ఇజ్రాయెల్-హమాస్ యుద్ధం సమీప భవిష్యత్తులో ముగిసే అవకాశాలు కనిపించడం లేదు. వాటి మధ్య కాల్పుల విరమణ, బందీల విడుదల కోసం అమెరికా, ఖతార్, ఈజిప్టు మధ్యవర్తిత్వంలో దోహా వేదికగా రెండు రోజులపాటు జరిగిన చర్చలు శుక్రవారం అసంపూర్తిగానే ముగిశాయి. చర్చలు నిర్మాణాత్మకంగా, సానుకూల వాతావరణంలో సాగినట్లు ఆ మూడు దేశాలు సంయుక్త ప్రకటనలో పేర్కొన్నాయి. తదుపరి సమాలోచనలను వచ్చేవారం కైరోలో నిర్వహించనున్నట్లు తెలిపాయి. తాము ప్రతిపాదించిన ఒప్పందానికి ఇజ్రాయెల్, హమాస్ ప్రస్తుతం సూత్రప్రాయంగా అంగీకారము తెలిపాయని కూడా వెల్లడించాయి. హమాస్ అధికార వర్గాలు మాత్రం ఆ ఒప్పందం తమకు అంగీకారం కాదని చెబుతుండటం గమనార్హం. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈజిప్టుతో సరిహద్దు వెంబడి గాజా లోపల తమ బలగాలను కొనసాగిస్తామని ప్రతిపాదిత ఒప్పందంలో ఇజ్రాయెల్ షరతు విధించింది. దానికి హమాస్ ససేమిరా అంటోంది. గాజా నుంచి ఇజ్రాయెల్ బలగాలను పూర్తిగా ఉపసంహరించుకోవాల్సిందేనని స్పష్టం చేస్తోంది. ఇజ్రాయెల్-హమాస్ మధ్య బందీల విడుదల ఒప్పందం కుదిరేందుకు చాలా చేరువలో ఉన్నామని అమెరికా అధ్యక్షుడు బైడెన్ తాజాగా ఓవల్ కార్యాలయంలో విలేకరులతో పేర్కొన్నారు. అమెరికా, ఈజిప్టు, ఖతార్ ఒత్తిడితో బందీల విడుదలకు హమాస్ అంగీకరిస్తుందని ఆశిస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కార్యాలయం ఒక ప్రకటనలో పేర్కొంది. పశ్చిమాసియాలో ప్రస్తుత ఉద్రిక్తతలు సత్వరం చల్లారాల్సిన ఆవశ్యకతను ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకు భారత ప్రధాని మోదీ నొక్కి చెప్పారు. వారిద్దరూ శుక్రవారం ఫోన్లో మాట్లాడుకున్నారు. పశ్చిమాసియాలో తాజా పరిస్థితులపై చర్చించారు. బందీలను విడుదల చేయడంతో పాటు కాల్పుల విరమణ పాటించాలని, గాజాలో మానవతా సాయాన్ని అనుమతించాలని నెతన్యాహుకు తాను పిలుపునిచ్చినట్లు ఎక్స్ వేదికగా మోదీ తెలిపారు.